Hello friends, welcome back to KNR tutorials. ఈ వీడియోలో మనం RRB Group-D 2025 ఎగ్జామ్కి సంబంధించినటువంటి కట్ ఆఫ్ మార్క్స్ చూద్దాం. ఇది కేవలం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే. ఇది కేవలం ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ మాత్రమే. నాకున్నటువంటి ఎక్స్పీరియన్స్ ప్రకారం ప్రీవియస్ పేపర్స్ని, ప్రీవియస్ కట్ ఆఫ్ని పరిగణలోకి తీసుకొని అనాలసిస్ చేసి ఈ కట్ ఆఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. దీన్ని సీరియస్గా తీసుకోవద్దు, కేవలం దీన్ని ఒక అవగాహన కోసం మాత్రమే పరిగణించండి. అంటే ఈ కట్ ఆఫ్కి సంబంధించి, ఓకేనా. సో ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్కి సంబంధించి ఎక్కువైనా ఉండొచ్చు, లేకపోతే తక్కువైనా ఉండొచ్చు. ఒరిజినల్ కట్ ఆఫ్ అనేది ఎక్కువైనా ఉండొచ్చు, లేకపోతే తక్కువైనా ఉండొచ్చు, ఓకేనా. సో ఎక్కువ కట్ ఆఫ్ చూసి తక్కువ వచ్చే వాళ్ళు సీరియస్ అవ్వకండి, తక్కువ కట్ ఆఫ్ చూసి ఎక్కువ వచ్చే వాళ్ళు సీరియస్ అవ్వకండి, ఓకేనా. కేవలం అనాలసిస్ మాత్రమే. సో ఇంకొక విషయం ఏంటంటే మీరు గుర్తుపెట్టుకోండి ఫ్రెండ్స్, ఎప్పుడు కూడా గవర్నమెంట్ జాబ్ అనేది అల్టిమేట్ కాదు. గుర్తుపెట్టుకోండి, ఎప్పుడు కూడా గవర్నమెంట్ జాబ్ ఒకటే లైఫ్ కాదు. ఇది కేవలం ఒక ఆప్షన్ మాత్రమే లైఫ్లో. ఇది ఒక ఆప్షన్ మాత్రమే. ఎందుకు అంటే ఒక్కసారి గవర్నమెంట్ జాబ్ అనే ఆ థాట్ని తీసి బయటికి రండి, లైఫ్ అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది. లైఫ్ అనేది చాలా కలర్ఫుల్గా ఉంటుంది. ఒక గోల్ పెట్టుకోండి, ఒక బిజినెస్ పెట్టుకుంటారా, లేకపోతే ఇంక ఏదైనా బయటకు వస్తే దానికి మించి 100 రెట్లు మనీ అనేది ఎర్న్ చేయొచ్చు. అదేవిధంగా దానికి మించి కలర్ఫుల్గా లైఫ్ని డిజైన్ చేసుకోవచ్చు. సో ఇక్కడ జాబ్ రానంత మాత్రాన ఎవరు కూడా సో తక్కువని కాదు, జాబ్ వచ్చినంత మాత్రాన ఎవరు కూడా గ్రేట్ అని కాదు, ఓకేనా. సో గుర్తుపెట్టుకోండి, జాబ్ వస్తే గ్రేట్ కాదు, జాబ్ రాకపోతే సో వాళ్ళు ఏదో దేనికి పనికిరాని వారని కాదు, ఓకేనా. సో చిన్న లక్ అంతే. కొన్ని కొన్నిసార్లు రోజుకి 18 గంటలు చదివినా కూడా లక్ లేకపోవడం వల్ల 0.25 మార్క్స్, సో ఓకేనా, 0.15 మార్క్స్తో కూడా జాబ్ పోయిన వాళ్ళు ఉన్నారు నార్మలైజేషన్లో. సో ఇదే మనకి అల్టిమేట్ అయితే కాదు, అంతకు మించి లైఫ్ ఉంటుంది, దాన్ని వదిలేసి రండి. సో బయట ఒక బిజినెస్ చేస్తే కోట్ల కోట్లు సంపాదించే వాళ్ళు ఉన్నారు, ఓకేనా. సో గుర్తుపెట్టుకోండి, అదే కలర్ఫుల్ కాదు, బయటకు వస్తే ఇంకా కలర్ఫుల్గా ఉంటుంది వరల్డ్. సో రాకపోయినంత మాత్రాన డిప్రెషన్లోకి వెళ్ళకండి. So just 1 to 3 years try చేయాలి. రాలేదనుకోండి, సీరియస్గా ట్రై చేసిన తర్వాత కూడా సో జస్ట్ బయటకు వచ్చేసి మన లైఫ్ మనం చూసుకోవాలి. సో ఇక్కడ చూడండి, మనం కట్ ఆఫ్ చూసే ముందు ఏంటంటే మనకి ఎగ్జామ్ అనేది ఎప్పుడు కంప్లీట్ అయింది? 10th ఫిబ్రవరిన కంప్లీట్ అయింది. 2026 10th ఫిబ్రవరిన కంప్లీట్ అయింది. దేనికి సంబంధించి? 2025 నోటిఫికేషన్కి సంబంధించి 10th ఫిబ్రవరిన మనకి ఎగ్జామ్ అనేది అన్ని షిఫ్ట్స్కి సంబంధించి కంప్లీట్ అయిపోయింది, ఓకేనా. సో ఎన్ని పోస్టులు ఉన్నాయి ఇప్పుడు అంటే 32,000 పోస్టులు అనేవి ఉన్నాయి. 32,000 పోస్టులు అనేవి ఉన్నాయి. సిబిటి విధానంలో ఎగ్జామ్ అనేది జరిగింది. 10th ఫిబ్రవరి 2026 మనకి ఎగ్జామ్ అనేది కంప్లీట్ అయిపోయింది. నెక్స్ట్ మనకి Answer Key ఎప్పుడు రావచ్చు, అఫీషియల్ Answer Key అనేది ఎప్పుడు రావచ్చు అంటే మనకి 15th ఫిబ్రవరి నుంచి, 15th ఫిబ్రవరి నుంచి 20th మధ్యలో, 15th నుంచి 20th మధ్యలో మనకి Answer Key వచ్చేటటువంటి అవకాశం అనేది ఉంది, ఓకేనా. సో Answer Key వచ్చిన వెంటనే మనకి అబ్జెక్షన్కి సంబంధించినటువంటి లింక్ అనేది యాక్టివేట్ అయ్యేటటువంటి అవకాశం అనేది ఉంది. ఓకేనా? ఒకవేళ మీకు ఏదైనా ఆన్సర్ కీలో తప్పు అనిపించింది అనుకోండి, అబ్జెక్షన్ ఉందనుకోండి, దానికి సంబంధించి వితిన్ 3 డేస్లో మీరు అబ్జెక్షన్ అనేది రేజ్ చేయాల్సి ఉంటుంది బై పేయింగ్ 50 రూపీస్. ఓకేనా? సో 50 రూపాయలు పే చేసి మీరు ఆ క్వశ్చన్కి సంబంధించి అబ్జెక్షన్ అనేది మీరు రేజ్ చేయాల్సింది అనేది ఉంటుంది. ఓకేనా? సో 3 డేస్ వరకు కూడా ఆ అబ్జెక్షన్ సంబంధించిన లింక్ అనేది యాక్టివేషన్లో ఉంటుంది. సో ఇది మనకి ఆన్సర్ కీకి సంబంధించి అబ్జెక్షన్ సంబంధించి. నెక్స్ట్ మనకి రిజల్ట్ ఎప్పుడు ఉండొచ్చు అంటే మనకి ఫిబ్రవరి 25 తర్వాత మనకి రిజల్ట్స్ అనేవి ఉండొచ్చు, లేదంటే మార్చ్ ఫస్ట్ వీక్. సో అంటే తొందరగానే ఉండొచ్చు, లేదంటే కొన్ని టెక్నికల్ ప్రాబ్లమ్స్ ఉండి ఏమన్నా లేట్ అయితే కనుక మార్చ్ ఫస్ట్ వీక్లో ఇచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. నెక్స్ట్ న్యూ నోటిఫికేషన్ సంబంధించి చాలామంది ఏమడుగుతున్నారంటే, సార్ నేను ఆల్రెడీ అప్లై చేశాను, కొత్త నోటిఫికేషన్లో కూడా అప్లై చేయొచ్చు, పాత నోటిఫికేషన్ రిజల్ట్ రాలేదు. సో ఎవరైనా అప్లై చేయొచ్చు, పాత నోటిఫికేషన్తో సంబంధమే లేదు. ఎవరైనా కూడా మనకి ఈ 22,000 పోస్టులకు సంబంధించి 2026లో వచ్చిన 22,000 పోస్టులకు సంబంధించి మార్చి 3తో అప్లికేషన్ డేట్ అనేది అయిపోతుంది. ఎవరైనా కూడా ఓల్డ్ వాళ్ళు కూడా మనకి అప్లై చేయొచ్చు, పాత ఎగ్జామ్ రాసిన వాళ్ళు కూడా అప్లై చేయొచ్చు. సో ఇక్కడ సిసిఏ క్యాండిడేట్స్ విషయానికి వచ్చినప్పుడు మనకి ఏంటంటే వీళ్ళు కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు, ఎందుకంటే జోన్ మారాలనుకున్నప్పుడు వీరు కూడా ఎగ్జామ్ రాసుకోవచ్చు. కానీ ఎన్ఓసి సర్టిఫికేట్ అనేది కంపల్సరీగా ఉండాలి. మీ పాత ఆఫీస్ నుంచి NOC certificate, no objection certificate అనేది కంపల్సరీగా ఉండాలి. నెక్స్ట్ కొత్త నోటిఫికేషన్ సంబంధించి 2026 కొత్త నోటిఫికేషన్ సంబంధించి ఎగ్జామ్ డేట్ అనేది ఎప్పుడు ఉండొచ్చు అంటే మనకి ఇక్కడ మార్చి 2న అప్లికేషన్ డేట్ కంప్లీట్ అవుతుంది కదా, అక్కడ నుంచి 5 to 6 months, 5 to 6 months వరకు మనకి టైం ఇస్తూ ఎగ్జామ్ డేట్ ఇచ్చేటటువంటి అవకాశం అనేది ఉంటుంది, గుర్తుపెట్టుకోండి. సో అంటే మనం ప్రిపేర్ అవ్వడానికి ఎంతో కొంత టైం అనేది ఇవ్వడం జరుగుతుంది తప్పకుండా. సో సీరియస్గా ప్రిపేర్ అవ్వండి. ఎన్ని పోస్టులు ఉన్నాయనేది కాదు, మీకు ఒక్క పోస్ట్ కావాలి కాబట్టి మీరు తప్పకుండా ప్రిపేర్ అవ్వండి. ఒకవేళ సీరియస్గా ప్రిపేర్ అయితేనే ఇందులోకి దిగండి, లేదా ఏదో టైం పాస్ కోసం నేను వస్తాను పోతానంటే మాత్రం టైం వేస్ట్ చేసుకోవద్దు, వేరే పని చూసుకోండి నాకు తెలిసినంత వరకు అయితే. ఓకేనా? సో నెక్స్ట్ చూడండి, మనకి కట్ ఆఫ్ విషయానికి వచ్చినప్పుడు, సో ఇక్కడ కట్ ఆఫ్ చెప్పాలంటే రెండు విషయాలు మనం అబ్జర్వ్ చేయాలి. ఒకటి కాంపిటీషన్, ఓకేనా? సో ప్రీవియస్ కాంపిటీషన్, ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్. నెక్స్ట్ మనకి ప్రీవియస్గా ఉన్నటువంటి వేకెన్సీస్, ఇప్పుడున్నటువంటి వేకెన్సీస్. సో ఇక్కడ చూడండి, కట్ ఆఫ్ విషయానికి వచ్చినప్పుడు, ఓకేనా? సో ఫస్ట్ పాయింట్ ఏంటంటే మనకి ఇక్కడ ప్రీవియస్గా ఉన్నటువంటి కాంపిటీషన్ అనేది చాలా తక్కువ, గుర్తుపెట్టుకోండి. ప్రీవియస్గా ఉన్నటువంటి కాంపిటీషన్ అనేది చాలా తక్కువ. ఇప్పుడు ఈ 2025లో ఉన్నటువంటి కాంపిటీషన్ అనేది చాలా ఎక్కువగా ఉంది. యూపీఎస్సీ ఆస్పిరెంట్స్ కానివ్వండి, నెక్స్ట్ టీచర్స్ కానివ్వండి, ఏఎల్పి, ఎన్టీపీసీ టెక్నీషియన్కి సంబంధించి ప్రిపేర్ అవుతున్న వాళ్ళందరూ కూడా, ఆ అభ్యర్థులందరూ కూడా మనకి 2025 గ్రూప్ డి ఎగ్జామ్ అనేది రాయడం జరిగింది. సో దీన్ని బట్టి కూడా మనకి కట్ ఆఫ్ అనేది పెరిగేటటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ సెకండ్ పాయింట్ ఏంటంటే ప్రీవియస్గా మనకి పోస్టులు అనేవి చాలా ఎక్కువగా ఉన్నాయి. 2019లో మనకి ఎన్ని పోస్టులు ఉన్నాయంటే 1 లక్ష 3,769 పోస్టులు ఉన్నాయి. నెక్స్ట్ మనకి 2025లో ఎన్ని పోస్టులు ఉన్నాయి అంటే 32,400 పోస్టులు ఉన్నాయి. 32,400 పోస్టులు అనేవి ఉన్నాయి. అంటే ఇక్కడికి ఇక్కడ మనకి ఎన్ని పోస్టులు తగ్గాయి? ఆల్మోస్ట్ 50% కంటే కూడా ఎక్కువ తగ్గిపోయాయి. సో దాన్ని బట్టి కూడా మనకి కట్ ఆఫ్ అనేది పెరగచ్చు. సో ఇక్కడ చూడండి, 2019లో 1,03,769 పోస్టులు ఉంటే మనకి ఎంతమంది అప్లై చేశారు? 1,30,00,000 మంది అప్లై చేశారు. అదే మీరు 2025లో కనుక చూసుకుంటే 32,438 వేకెన్సీస్ ఉంటే ఎంతమంది అప్లై చేశారు? 1,80,00,000 మంది అప్లై చేశారు. చూడండి, ఇక్కడ పోస్టులు తగ్గినాయి, అదేవిధంగా కాంపిటీషన్ పెరిగింది. సో ఇక్కడికి కాంపిటీషన్ అనేది పెరిగింది 2025లో. సో ఇక్కడ పోస్టులు కూడా తగ్గినాయి, ఈ రెండు అంశాలు తీసుకుంటే మనకి 2025లో కట్ ఆఫ్ అనేది గణనీయంగా పెరిగేటటువంటి అవకాశం ఉంది, ఎక్కువగా పెరిగేటటువంటి అవకాశం. నాకు తెలిసి +10 వరకు ఉండొచ్చు. ఓకేనా? సో 10 మార్కులు కట్ ఆఫ్ అనేది పెరిగేటటువంటి అవకాశం అనేది ఉంటుంది. సో ఇక్కడ ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ కనుక చూసినట్లయితే కేటగిరీ వారిగా మనకు ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్ కనుక చూసినట్లయితే, సో ఇది ఓల్డ్ 2019కి సంబంధించి అనుకోండి, 2019కి సంబంధించి అనుకోండి. సో ఇది 2025కి సంబంధించి సో ఎంత ఉండొచ్చు అనేది. సో ఇక్కడ చూడండి, జనరల్కి సంబంధించి అప్పుడు 70+ ఉంటే ఇప్పుడేమో మనకి 80+ ఉండొచ్చు. నెక్స్ట్ ఓబీసీకి సంబంధించి అప్పుడు 65+ ఉంటే ఇప్పుడు 75+ ఉండొచ్చు. 75 నుంచి 80 మధ్యలో ఉండే అవకాశం ఉంది. ఓకేనా? సో ఇక్కడ 80 నుంచి 85 మధ్యలో ఉండే అవకాశం ఉంది. నెక్స్ట్ ఎస్సీకి సంబంధించి ఇక్కడ 60+ ఉంటే ఇక్కడ మనకి సో ఆల్మోస్ట్ 70+ ఉండొచ్చు. 68 కానివ్వండి, 67 కానివ్వండి, 69 అక్కడ ఉండేటటువంటి అవకాశం ఉంది. నెక్స్ట్ ఎస్టీకి సంబంధించి 55+ ఉంది అప్పుడు. సో ఇప్పుడు 65+ అంటే ఆల్మోస్ట్ నాకు తెలిసి అయితే 62, 63, 64 ఆ విధంగా ఉండేటటువంటి అవకాశం ఉంటుంది. నెక్స్ట్ ఈడబ్ల్యూఎస్కి సంబంధించి అప్పుడు 63+ ఉంటే ఇప్పుడు ఎంత ఉండొచ్చు అంటే 73+ ఉండొచ్చు. సో 70+ వచ్చినా కొంచెం కన్సిడర్ చేయొచ్చు. నెక్స్ట్ సిసిఏ క్యాండిడేట్కి సంబంధించి 40+ ఉంది అప్పుడు. సో ఇప్పుడు 45+ ఉండాల్సిన అవసరం అనేది ఉంటుంది. సో ఇది మనకి ఎక్స్పెక్టెడ్ కట్ ఆఫ్, కేవలం ఎక్స్పెక్టెడ్ మాత్రమే. సో దీన్ని సీరియస్గా తీసుకోకండి. ఓకేనా? సో ఇది కేవలం ప్రీవియస్గా ఉన్నటువంటి ఆ కాంపిటీషన్ కానివ్వండి, పోస్టులు కానివ్వండి, ఆ వేకెన్సీస్ కానివ్వండి, అది పరిగణలోకి తీసుకొని ఇప్పుడున్నటువంటి వేకెన్సీస్ ఇప్పుడున్నటువంటి కాంపిటీషన్తో కంపేర్ చేసిన తర్వాత మాత్రమే అనాలసిస్ చేసి ఈ కట్ ఆఫ్ అనేది ఇవ్వడం జరుగుతుంది. సో ఎవరు కూడా దీన్ని చాలా సీరియస్గా తీసేసుకొని డిప్రెషన్లోకి వెళ్ళిపోయి మళ్ళీ ఎగ్జామ్ రాయకుండా ఇంకా నా లైఫ్ ఇంతే, సో ఇంతే, ఇంకా నేను ఏం చేయలేను, సో ఇలాంటి డిప్రెషన్స్ పెట్టుకోవద్దు. ఎందుకంటే నా విషయంలో అయితే గౌట్ జాబ్ అనేది నథింగ్. నా విషయంలో అయితే గౌట్ జాబ్ అనేది నథింగ్. ఒక్కసారి దాన్ని వదిలేసి బయటికి రండి. సో అంతకు మించి 100 రెట్లు కలర్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. 100 నాకు తెలిసి నేను చూశాను అది, ఓకేనా. సో మీరు గౌట్ జాబే ఇంక అంతే, ఒక రూమ్లో కూర్చొని సో ఏం తినకుండా తాగకుండా చదువుకుంటూ కూర్చుంటే మీకు ఆ నాలుగు గోడల మధ్య ఉన్నదే ఒక ప్రపంచం అయిపోతుంది. అదే మీరు అది వదిలేసి బయటకు వస్తే సో ఒక కలర్ఫుల్ లైఫ్ అనేది ఉంటుంది. అసలు మీకు ప్రపంచం అనేది మీరు చూడని ప్రపంచం చాలా ఉంటుంది. మీరు ఎంతసేపు మీరు ఆ నాలుగు గోడల మధ్య ఉండి నాలుగు గోడల మధ్య ఉన్నటువంటి ప్రపంచాన్ని చూస్తున్నారు, కానీ ఒక్కసారి మీరు బయటకు వచ్చి తిరిగి చూడండి, ప్రపంచం అనేది చాలా పెద్దది, చాలా విస్తీర్ణం ఎక్కువ ఉంది. సో చాలా కలర్ఫుల్గా ఉంటుంది, చాలా అంశాలు అనేవి మీకు తెలియని ఉంటాయి. సో అవి నేర్చుకోండి. సో ఒక బిజినెస్ లేకపోతే సొంతంగా ఏదైనా చేయడమో, ఒక స్టార్టప్ లేకపోతే సో ఇంకేదైనా జాబ్ చూసుకోవడమో, సో ఈ స్కిల్ నేర్చుకొని దానికి సంబంధించిన జాబ్ చేయడమో ఇలాంటివి చేయండి. కానీ డిప్రెషన్లోకి వెళ్ళకండి. జాబ్ వచ్చినా పర్లేదు, రాకపోయినా పర్లేదు. నా విషయంలో అయితే గౌట్ జాబ్ అనేది నథింగ్, ఓకేనా. సో నేను ఎందుకు చెప్తున్నానంటే ఎక్స్పీరియన్స్లో చెప్తున్నా. మీరు ఎన్ని సంవత్సరాలు ప్రిపేర్ అయినా ఒక్కొక్కసారి లక్ ఉంటే తప్ప జాబ్ రాదు. నాకు తెలిసి ఫర్ ఎగ్జాంపుల్ మీరు రోజుకి 18 గంటలు చదివారనుకోండి, లేదు 20 గంటలు చదివారనుకోండి, 20 గంటలు చదివినా లక్ లేకపోతే ఒక్కొక్కసారి జాబ్ అనేది రాదు, గుర్తుపెట్టుకోండి. కొన్నిసార్లు వాడు రోజుకి 5 గంటలు చదివినా కూడా కొన్నిసార్లు జాబ్ వస్తుంది, ఎందుకంటే వాడికి లక్ ఉంటుంది, వాడు పెట్టిందే ఓకేనా కరెక్ట్ అయిపోతుంది. అందువల్ల ఏమవుతుందంటే సో ఇక్కడ లక్ కూడా ఫ్యాక్టర్ ఉంటుంది కాబట్టి, లక్ ఫ్యాక్టర్ అనేది కూడా ఉంటుంది కాబట్టి మీరు దీన్ని సీరియస్గా తీసుకోవద్దు. నాకు తెలిసి మీరు ఇందులో క్వాలిఫై అయితే 25,000 నుంచి 30,000 వరకు వస్తుండొచ్చేమో. కానీ మీరు బయట స్కిల్ నేర్చుకొని బయట ఏదైనా జాబ్ చేస్తే లేకపోతే ఏదైనా బిజినెస్ చేస్తే 1,00,000 వరకు కూడా, 1,00,000 రూపాయల వరకు కూడా మీరు సంపాదించుకునేటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి ఇది ఒకటే లైఫ్గా తీసుకోకండి, అస్సలు డిప్రెషన్లోకి వెళ్ళకండి, ఓకేనా. సో చాలా హ్యాపీగా ఉండండి, ఫ్యామిలీతో ఉండండి. సో ఫ్యామిలీ డిసిషన్ తీసుకోండి, వాళ్ళతో మాట్లాడి. సో ఏదైనా బిజినెస్ చేద్దాం అనుకుంటున్నారా, లేకపోతే ఏదైనా స్కిల్ నేర్చుకొని మళ్ళీ ఏదైనా జాబ్ చేద్దాం అనుకుంటున్నారా, సో ఇలాంటివి చూడండి. కానీ సో ఆ నాలుగు గోడల మధ్య ఉండి డిప్రెషన్లోకి వెళ్ళిపోయి తినకుండా తాగకుండా హెల్త్ ఖరాబ్ చేసేసుకొని, సో హెల్త్ కూడా చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే రేపు సర్వైవల్లో ఫర్ ఎగ్జాంపుల్ ఈ కాంపిటేటివ్ ఫీల్డ్లో మీకు జాబ్ రాలేదనుకోండి, బయటకు వచ్చిన తర్వాత రేపు లీడ్ చేసే లైఫ్ అనేది హెల్తీగా ఉండాలి. సో ఇక్కడ హెల్త్ మొత్తం ఖరాబ్ చేసుకుని రేపు లీడ్ చేసే లైఫ్ అనేది మీకు కష్టంగా ఉండిపోతుంది. సో అందుకే నేను ఏమంటున్నానంటే హెల్త్ చూసుకోండి, హెల్త్ కూడా చాలా చాలా ఇంపార్టెంట్ మీకు, ఓకేనా. సో రేపు మీ భార్య పిల్లలు కానివ్వండి, మీ అమ్మ నాన్న చూసుకోవాలన్నా మీ హెల్త్ కూడా సరిగా ఉంటేనే కదా వాళ్ళని చూసుకునేది. సో ఇది మనకి కట్ ఆఫ్కి సంబంధించినటువంటి వీడియో. అందరూ దీన్ని అర్థం చేసుకుంటారని నేను అనుకుంటున్నాను. సో మరొక వీడియోలో మరొక ఇంట్రెస్టింగ్ అప్డేట్తో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, జై హింద్.